ఈరోజు చేయబోయే రెసిపీ palakura pappu అండి. పప్పు కడిగి వాటర్ పోసి పెట్టాలండి. ఆ తర్వాత palakura కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. పచ్చిమిర్చి, కొద్దిగా సాల్ట్ అండి. మిక్సీలో కొద్దిగా బరకగా రెడీ చేసుకోవాలండి. తర్వాత palakuraలో వాటర్ వేసి నీట్గా కడుక్కోవాలి. పప్పులో కొద్దిగా పసుపు, కొద్దిగా ఆయిల్. తర్వాత palakura నీట్గా కడిగి palakura అందులో వేయాలి. పప్పులో palakura పచ్చిమిర్చి పేస్ట్ వేయాలండి. చింతపండులో వాటర్ వేసి నానబెట్టాలండి. తర్వాత 3 విజిల్స్ వచ్చే వరకు పెట్టాలా. కొద్దిగా సాల్ట్, చింతపండు రసం తీసి పప్పులో వేయాలండి. ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, మినప్పప్పు, శనగపప్పు, వెల్లుల్లి, కరివేపాకు, కొత్తిమీర, తర్వాత పప్పు అందులో పోసేసి మూత పెట్టి మరగనివ్వాలండి. అండి పప్పు రెడీ. వేడి వేడి పప్పు బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఎక్కువ టైం పట్టదు. సింపుల్గా ఈజీగా 15 మినిట్స్లో అయిపోతుందండి. మీరు కూడా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ పెట్టండి.